హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Life with Anu. ఈరోజు వీడియోలో మీకు పీరియడ్స్ ఇర్రెగ్యులర్ కానివ్వండి, లేదంటే పీరియడ్స్ డిలే అవుతున్నా కానీ ఈ డ్రింక్ని అయితే తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకి కొన్ని కొన్నిసార్లు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానివ్వండి, లేదంటే స్ట్రెస్ వల్ల కానివ్వండి, నిద్రలేమి ఇలాంటి సమస్యల వల్ల అయితే పీరియడ్స్ అనేవి ఇర్రెగ్యులర్ అవుతూ ఉంటాయి కదా. సో అలాంటి వాళ్ళు ఈ డ్రింక్ని ఒకసారి తప్పకుండా యూస్ చేసి చూడండి. ఈ drink వచ్చేసి మీరు బిఫోర్ బెడ్ అంటే నైట్ డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాక తీసుకోండి. కొంచెం తాగడానికి స్ట్రాంగ్గానే ఉంటుంది, బట్ మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ప్రెగ్నెన్సీకి ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళైతే ఈ డ్రింక్ని అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఇది మన బాడీని బాగా హీట్ చేస్తుంది. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దీన్ని అయితే తీసుకోవద్దు. అండ్ అలాగే మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక లైక్ మా ఛానల్ గ్రోత్కి అయితే బాగా యూస్ఫుల్ అవుతుంది.
ఈ drink ప్రిపేర్ చేయడానికి మనకు ఈ వీడియోలో చూపిస్తున్న టూ ఐటమ్స్ ఉంటే సరిపోతుంది. ఒకటి వచ్చేసి దాల్చిన చెక్క, ఇంకోటి అల్లం. ఈ క్వాంటిటీ వచ్చేసి ఒకరికైతే సరిపోతుంది. ఏదైనా గిన్నెలోకి టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసి అది పూర్తిగా వన్ గ్లాస్ అయ్యేంత వరకు మరగనివ్వండి. ఇది బాగా మరిగిన తర్వాత కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఇలా చేంజ్ అయ్యాక ఒక గ్లాస్లోకి తీసుకొని మరీ వేడిగా కాకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగండి. ఒకవేళ నెక్స్ట్ డేకి పీరియడ్ రాని వాళ్ళు దీన్ని టూ త్రీ డేస్ కంటిన్యూగా ట్రై చేయండి.
ఈ డ్రింక్ని మార్నింగ్ ఎంటీ స్టమక్లో కూడా తీసుకోవచ్చు, బట్ మార్నింగ్ కంటే నైట్ రిజల్ట్ బాగా ఉంటుంది.